రామగుండం నగర అభివృద్ధికి టీయూఎఫ్ఐడిసితో పాటు వివిధ పథకాల ద్వారా నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ రామగుండం నగర పాలక సంస్థ కార్యాలయం ఆవరణలో శుక్రవారం ఆయన చిత్రపటానికి రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్, పలువురు కార్పొరేటర్లు క్షీరాభిషేకం చేశారు. సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన 2 నెలల వ్యవధిలోనే రామగుండం నియోజకవర్గానికి సుమారుగా 150 కోట్ల రూపాయల నిధులు మంజూరు కావడం వెనుక స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ కృషి, జిల్లా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారం ఉన్నాయని అన్నారు. నగర పాలక సంస్థకు మంజూరైనటువంటి నిధులతో పనులు ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేస్తామని అన్నారు. 29వ డివిజన్ కార్పొరేటర్ మాంకాళి స్వామి మాట్లాడుతూ తమ పార్టీ అధికారంలోకి వచ్చిన స్వల్ప కాలంలోనే రామగుండం నగరానికి 126 కోట్ల నిధులు మంజూరు కావడం జరిగిందని, రానున్న 4 సంవత్సరాల 10 నెలల కాలంలో వందల కోట్ల రూపాయలు రామగుండం నగర అభివృద్ధికి కేటాయించడం జరుగుతుందనడానికి ఇది నిదర్శనమని అన్నారు. రామగుండం నగర అభివృద్ధికి నిధులు మంజూరు కావడంలో స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ చేసినటువంటి కృషిని గమనించి ఆయన వెన్నంటి ఉండి అభివృద్ధిలో ప్రజలు భాగస్వాములు కావాలని అన్నారు.
మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు టీయూఎఫ్ఐడిసి నుంచి దాదాపు 100 కోట్ల రూపాయలు మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన మినిస్టర్ గారు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి సహకారంతో, మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఈరోజు 100 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి నుంచే తీసుకొచ్చడం జరిగింది. టెండర్ ప్రాసెస్ కూడా అవుతుంది. దాంతోపాటు 10 కోట్ల రూపాయలు మన కలెక్టర్ గారు కూడా రిలీజ్ చేయడం జరిగింది. టోటల్గా దాదాపు 150 కోట్ల రూపాయలు మన కార్పొరేషన్కు, ఆ తర్వాత గ్రామాలకు అన్నిటికీ కలిపి దాదాపు 150 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన 2 నెలల లోపలనే మనకు దాదాపు 150 కోట్ల రూపాయలు ఇవి వచ్చినాయి. ఆ తర్వాత అమృత్ స్కీమ్ కింద 255 కోట్ల రూపాయలు ఆల్రెడీ మొన్న 6వ తారీఖు టెండర్ కంప్లీట్ అయిపోయి టెండర్ కూడా ఓపెన్ అయిపోయింది. 1-2 రోజుల్లో గవర్నమెంట్ జీవో కూడా వస్తుంది. ఈ మన కోడ్ రాకముందే, ఎలక్షన్ కోడ్ రాకముందే మనము మన రామగుండంలో దాదాపు 252 కోట్ల రూపాయలతోని ఎస్టీపీలు, డ్రైనేజీలు అది మనం పనులు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకి ఇంత అమౌంట్, ఇంత పెద్ద అమౌంట్ ఇంత తొందరగా ఇచ్చిన గవర్నమెంట్ సీఎం గారికి, ఆ తర్వాత మన మినిస్టర్ గారు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారికి, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కాన్స్టిట్యున్సీ మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ
5 సంవత్సరాల నుండి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందనే దానికి నిదర్శనం. గత 5 సంవత్సరాలలో కనీసం 10 కోట్లు కూడా తీసుకురాలేని దరిద్రమైన పరిస్థితులలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. కానీ కేవలం 2 నెలల కాలంలోనే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ ప్రాంతాన్నంతా అభివృద్ధి చేయాలనే ఒక ఆకాంక్షతోటి నిత్యం సెక్రటరియట్లో ఉండి ముఖ్యమంత్రి గారితో, మంత్రి గారితో, అందరితోటి మాట్లాడి కేవలం 2 నెలల కాలంలోనే దాదాపుగా 150 కోట్ల రూపాయలు రామగుండానికి నియోజకవర్గానికి తీసుకొస్తే దాంట్లో 120 కోట్ల రూపాయలు కేవలం మన కార్పొరేషన్కే కేటాయించడం జరిగింది. ఈ ప్రాంతం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ నిర్ణయాన్ని ఏదైతే తను చేస్తా ఉన్నాడో రామగుండం ప్రజలందరూ కూడా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారితో ఉండి ఈ ప్రాంతంలో ఏదైతే అభివృద్ధి జరగాలనే ఆకాంక్షతో ఉన్నాడో దాంట్లో అందరూ కూడా ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. ఏదైతే రామగుండం అభివృద్ధి కోసం 126 కోట్ల రూపాయలు ఇచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అలాగే తీసుకొచ్చిన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గత 10 సంవత్సరాల్లో తెలంగాణ వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని అనుకుంటే పూర్తిగా నిర్లక్ష్యానికి గురై ఈ ప్రాంతం ఏమాత్రం అభివృద్ధి చెందకుండా పోయిన తరుణంలో ఏదైతే కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే రామగుండం ఒకప్పుడు మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ఉండే మళ్ళీ ఈ ప్రాంతం అంతా కూడా అదే మాదిరిగా దీన్ని చూడాలనే ఆకాంక్షతోటి కేవలం 2 నెలల కాలంలోనే 126 కోట్ల రూపాయలు వస్తే ఇంకా 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఈ ప్రాంతానికి ఎన్ని వేల కోట్లు వస్తాయి, ఎన్ని పరిశ్రమలు వస్తాయి, ఎన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినట్టయితే ఈ భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని సిరిసిల్ల, సిద్దిపేట కన్నా ఇంకా అగ్రగామిగా ఉంచేటందుకు ప్రజలందరూ సహకారంతో అగ్రగామిగా ఉంచేటందుకు స్థానిక ఎమ్మెల్యే గారు కష్టపడతా ఉన్నారు. ఆ కష్టంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని కోరుతూ ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చినందుకు స్థానిక ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జనగామ కవిత సరోజిని, బాలరాజ్ కుమార్, మహమ్మద్ ముస్తఫా, నాయకులు పాతపల్లి ఎలయ్య, అడ్డాల రామస్వామి, సలీం, నీలం గణేష్, పొన్నం లక్ష్మణ్ గౌడ్, గన్ముఖుల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.